ఏమిటి పెట్టుకుంటారు ఇవన్నీ? ఇవి తగ్గించుకుంటే మేలు మనము. బాగున్నావా? ఏమిటి పెట్టింది మీరు? ఇంకా ఎర్రి పట్టిందా? ఏదో కొత్తగా మనం రాజకీయాల్లోకి వచ్చినట్టుంది.
సీనన్న,
అమ్మా ఎంత పడినాయమ్మా అంతకుముందు? ఇప్పుడు పడలేదా? మొన్న 2 సార్లు పడింది, 14,000. మామూలుగా ఎరువులు తగ్గించి సేంద్రియ ఎరువులు వాడండి, ప్రకృతి వ్యవసాయానికి పోండి. వచ్చే రోజుల్లో రేట్లు బాగుండయి.
రైతు సోదర మళ్ళీ వస్తాము, ఏం కావాలో అన్నీ చెప్పాలి.
మీరు మారల్లమ్మా ఫస్ట్,
లేదు లేదు సార్,
మీరు మారల్లా.
లేదు లేదు సార్.
సింపుల్గా 10 మంది దాకా వెళ్ళిపోయేది అంట.
అమ్మ మీ వారు లేరా? ఉన్నాడు, సీను రైట్. విఏ గారు ఈమె ఫోటో అప్లోడ్ చేయి, ఈయన ఫోటో.
సార్
మీ వాళ్ళు ఇంకా రైతు భరోసాలోనే ఉన్నారు.
లేదు లేదు లేదు.
లేదు లేదు ఇది ఫోటో అప్లోడ్
తప్పు కాదమ్మా, నిన్ను తప్పు పట్టడం కాదు, మెంటల్గా ప్రిపేర్ కానీ మీకు యాంగ్జైటీ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, కానీ కమ్ అవుట్ ఆఫ్ that. ప్రభుత్వము చేసే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే బాధ్యత మీకు అప్పచెప్పినారు. మీరు స్కీమ్ నేమే తప్పు చెప్తే ఎక్కడికి పోతున్నామమ్మా?
ఇప్పుడు మన రైతు సోదరులకి ఏం కావాలో అది నోట్ చేసుకో, ఆ ఫోటో ఒకటి తీసి.
మీకు ఏమేం కావాలమ్మా మీకు?
నేను ఇక్కడ
ఈయనే
చెప్పండి.
మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు ఈ కార్యక్రమం
కాదు సార్, ఇక్కడ
నువ్వు
ఎంత పడింది?
పురాణ
ఫస్ట్ ఎంత పడింది?
5,000 నాకు పడతా ఉండేది. 2,000 పిఎం కిసాన్ పడలేదు.
ఏమి
ఇప్పుడు పడిందా?
ఇప్పుడు పడింది 5,000 పడింది.
ఎంత పడింది ఇప్పుడు?
అంటే కొందరికి ఇంకా పడలేదు.
5,000 పడింది, 2,000 పడలేదంట. కాదమ్మా, వీళ్ళకి ఫస్ట్ ఫేజ్లో కూడా 5,000 రెమిట్ అయిందంట, సెకండ్ ఫేజ్లోనూ 5,000 రెమిట్ అయిందంట. అప్పుడు పిఎం కిసాన్
పిఎం కిసాన్ వాళ్ళది ఈకేవైసీ అన్నా లేకపోవడం ఉంటుంది సార్, లేకపోతే ఎన్పిసిఐ లింక్ కూడా లేకపోవడం ఉంటుంది. వాళ్ళు ఇస్తే ఆధార్ పంపిస్తాను సార్.
ఇస్తే కాదమ్మా,
అడిగాను సార్, ఎవరికన్నా పన్నాయా లేదా, పడకపోతే వాళ్ళు రాని మళ్ళా ఉలవలకి వచ్చావు కదా తాత, నువ్వు చెప్పింటే నేను రాసుకునేదాన్ని కదా.
దో బయటికే కర్లో
సరే మా నిన్న
ఎప్పుడైనా
రాస్తాను,
ముందుసారి
రాస్తాము, రైతులు కావాలంటే
చేసి పెట్టు,
నేను ఆన్లైన్
ఇస్తామని చెప్పు.
చేసి పెట్టండి.
చేయించినాను.
సరే.
పిఎం కిసాన్కి ఆన్లైన్ చేయించినాను. ఫస్ట్ సారి పడలేదు,
ఇప్పిస్తాం మీకు,
సరే తాత,
ఇప్పుడు నిన్న లేదు మొన్న పడింది.
ఇంకా పంపిస్తాను,
నీ ఆధార్ ఉంది పంపిస్తానులే తాత, నా దగ్గర ఉంది.
ఉలవలు ఇంకా పంపిస్తాను, పంపిణీ చేయండి.
ఎందుకంటే మేము దాని గురించి పట్టించుకునేలేదు సార్. మొన్న 4 రోజుల క్రితం అమ్మ చనిపోయింది, మేము ఆ పని మీద ఉన్నాం.
ఇచ్చాం సార్ అందరికీ.
మ్యాప్ కరికే దేతలే, చేసి పెట్టండి మరి.
वो तुम्हारे भी मैं वो पूछा ना, वो लोन करके देता हूँ सब्सिडी।
లోన్ దేతు తుమా డీటెయిల్ తీసుకోను. ఇప్పుడు ఇస్తాను, అది లేకపోయినా ముద్రాలో ఇచ్చేస్తాను. ఇచ్చేయండి డీటెయిల్ ఏంటి. वो देर होता है और एक महीना 2 महीना होता, वो तुम्हारे को इमीडिएट करके देते मुद्रा में दो डिटेल।
8897309455।
कितना अप्लाई करे थे, कितना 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 पूछे?
आपको बोले थे लाख रुपए का बोले थे।
ఒక 2 లక్షలే చెప్పండి ముద్ర, నేను చెప్తాను. ఆ డీటెయిల్ తీసుకోండి, నేను చెప్తాను. मैं एक 2 लाख दिला तो।
ఏ నంబర్ ఎమ్మెల్యే
अच्छा अच्छा क्या मैं खेती बाड़ी करते हैं?
करते हैं सर, बड़ा है भरोसा बड़ा।
कितना बड़े कितना बड़े?
7,000 7,000 पड़े सर।
उससे पहले
उसका पहले भी 7,000।
अन्नदाता सुखी भव ये రైతు భరోసా नहीं, अन्नदाता सुखी भव वो सीख लो थोड़ा।
पड़े सर।
नहीं नहीं बोलने का सीख लो। अन्नदाता सुखी भव बोलो।
अन्नदाता सुखी बाबा।
हाँ शुक्रिया।
अल्हम्दुलिल्लाह।
आपसे यहाँ से बोलो बात।
अच्छी बात सर, अच्छी बात।
अच्छी बात।
अल्हम्दुलिल्लाह, दुआ है।
డబ్బులు మళ్ళా నువ్వు అదే మొదలు పెడతావు.
7,000 సార్. అన్నదాత
ఆయమ్మనేమంటివి, నువ్వు వచ్చేది అదే చెప్తాను.
ఇచ్చినాను.
పెద్దమ్మా, ఏం పేరు మీ పేరు?
ఏం పంట వేసినావు?
సార్, బీర పెట్టినా సార్, వరి మడి బీర.
ఏమేం పంటలు వేసావు?
ఎరువులు ఏం వేసినావు?
సార్, ఇది మామూలు ఎరువు సార్.
వరిలో బీర వేసినాం.
వరి.
సేంద్రియ ఎరువులు
సేంద్రియ ఎరువులు, సేంద్రియ ఎరువులు వేసినాం సార్.
సేంద్రియ ఎరువులే నిజంగా వేసినావు?
నిజమే అవును సార్, వేసినాను సార్.
చేస్తాను. బీర పాదులు
బోర్డు పెట్టాడా? నేను సేంద్రియ ఎరువులు మాత్రమే వాడతాను, బోర్డు పెట్టు.
పెడతాను.
రైట్. బాగున్నారా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
3.5 ఎకరాలు సార్.
ఏం పెట్టినావు?
ఉలవలు వేసినాం సార్.
ఉలవలు వేసినావు. ఈజీ, బతికేస్తాయి అవన్నీ.
ఝాన్సీ సార్.
అన్నదాత సుఖీభవ డబ్బులు పడినాయా?
పన్నాయి సార్.
ఎంత పడింది?
7,000 పడింది సార్.
అంతకుముందు రెండో విడత ఇది, ఇంకా మూడో విడత 5,000 వస్తుంది, 20,000 వస్తున్నారు,
అంతకుముందు
6,000.
6,000. ఎరువులు ఏంటి వేస్తాను? అలసందలకి ఎరువులే అవసరం లేదా?
ఉలువలు ఉలువలు.
ఉలవలు వేసినాం సార్. షెడ్ కావాలి సార్, జీవాలకి ఇబ్బంది కదా, సపోర్ట్ చేయండి సార్.
ఇస్తాంలే, ఇస్తాంలే, పెట్టుకో.
గొర్రెలు ఉన్నాయి.
బాగుండరా? అవును. ఏం పెట్టినావు పంట?
పంట ఇదే సార్, చినికేసింటే
శనక్కాయ వేసినావు.
లాస్.
లాసా? ఎందుకు?
ఏం పెట్టుబడి కూడా రాలేదు, పెట్టుబడి కూడా రాలేదు.
ఎంత పెట్టినావు?
1.5 ఎకరం
ఎంత ఖర్చు పెట్టినావు?
నీళ్ళు రాలా బోర్లో.
మొన్న వర్షాలు కొద్దిగా ఎక్కువైనాయి, 10-15 రోజులు కంటిన్యూ ఉన్నాయి కదా, కొన్ని అట్లే ఇదైంది డెమాలిష్.
ఇది అన్నదాత సుఖీభవ పడిందా? ఎంత పడింది అంతకుముందు?
7,000.
గట్టి చెప్పు.
అంతకుముందు 7,000 ఒకటి
శనక్కాయలకి పంటకి ఏం కొట్టినావు ఎరువులు?
మందులే సార్.
అవి మానేసి మామూలు పాతకాలం ఎరువులు, సేంద్రియ ఎరువులు
వేస్తాం సార్, వేస్తాం.
అది నేర్చుకోండి, రేట్లు వస్తాయి.
ముందు ఇది అన్నం భోజనం మాకే సార్ ఇచ్చింది.
రైట్ రైట్ ఇస్తామ్మా. డబ్బులు పడినాయమ్మా? ఎంత పడినాయమ్మా? దా ఇటు రండి, రామ్మా. ఆయమ్మని
రాండి, బయటికి రాండి, రాండి, బయటికి రండి. 7,000 రూపాయలు డబ్బులు పడినాయి సార్.
2 సార్లు పడింది, 14,000.
ముందు అయిపోయింది నాకు.
ముందు అయిపోయిందిలే, మొత్తం ఈ ప్రభుత్వం ఇచ్చిందే కదా లెక్క అది.
బాగున్నారమ్మా?
ఈరోజు వచ్చినారు
యాడ నుంచే?
అమ్మా, ఏం పంట వేసినావు? ఏం పంటలు?
ఏం?
పనా?
పంట పంట
పంట పంట.
పంట ఉలవలు.
ఉలవలు వేసినావు, వెరీ గుడ్. అందరూ క్లాప్స్ కొట్టండి మా రైతు సోదరి మణికి.
ఎంత డబ్బులు వచ్చినాయమ్మా?
మా మామ పడితే వస్తుంది సార్.
ఎంత వచ్చింది?
ఏమో 7,000 పడిందో ఎంత పడిందో.
7,000.
మెసేజ్ చూస్తాను నేను.
రైట్ అమ్మా. ఎవరు చూస్తాను? మీ నాయన బెంగళూరులో ఉండి.
మా పెద్దయ్యకి ఇచ్చాం, మా పెద్దయ్య వేసినాడు, ఉలవలు వేసినాడు.
రైట్.
నా ఫోటో తీసుకో.